ఈ మధ్యన జగదీష్ అన్న మాట్లాడుతున్న అందరు చూస్తున్నా లేదా టీవీలలో? బాగా మాట్లాడుతున్నా లేదా? మంత్రిగా ఉన్నప్పుడు జగదీష్ అన్న కొంత ఎక్కువ లే, కానీ ఇప్పుడు బాగా వింటారు కదా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, కాదు కాదు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కష్టంలో ఉన్నప్పుడే మనిషి క్యారెక్టర్ ఏందో తెలుస్తుంది. మరి ఇలా నిజమైన తెలంగాణ బిడ్డగా, నిజమైన కేసీఆర్ గారి తమ్ముడుగా అద్భుతంగా వీరోచిత పోరాటం చేస్తున్న అన్న గౌరవనీయులు సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా పెద్దలు మాన్యులు మరి ఇంకా 8-9 సంవత్సరాల సర్వీస్ను కూడా వదిలిపెట్టుకొని ప్రజాసేవలో ఈరోజు నిమగ్నమై గతంలో ఎంత పద్ధతిగానైతే గురుకులాలను అద్భుతంగా తీర్చిదిద్దినారో మళ్ళీ రేపు తెలంగాణను కూడా అంతే పద్ధతిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పనిచేస్తున్న గౌరవ పెద్దలు మరి అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మరి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి కొడుకు అందంగా కూడా తయారై వచ్చిండు. గౌరవనీయులు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు డాక్టర్, పెళ్లి కొడుకు అంటే మళ్ళీ బావ ఇక్కడనే ఉన్నాడు, అన్న ఉత్తగానే ఇంట్లో చెల్లెలకు సబిత గారికి వేరే చెప్పేది ఆయన. మా సోదరుడు డాక్టర్ మెతక ఆనంద్ గారు, మా మహేష్ రెడ్డి అన్న మాజీ శాసనసభ్యులు, మరి రేవంత్ రెడ్డి పెట్టిన దొంగ కేసుల 40 రోజులు జైలుకు పోయిండు మన కొడంగల్ రైతుల కోసం పట్నం నరేందర్ రెడ్డి అన్న మాజీ శాసనసభ్యులు, గౌరవనీయులు మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ మాజీ సభ్యులు మన పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులైన శ్రీ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, అన్న నాగేందర్ గౌడ్ అన్న, శుభప్రదన్న, వేదిక మీద కూర్చున్న మరి వివిధ మండలాల